Hi friends, welcome to the G R B chef. ఈరోజైతే నవరాత్రుల్లో ఐదవ రోజు అండి. ఐదవ రోజు శ్రీ మహాచండీదేవికి పరవన్నము నైవేద్యంగా సమర్పిద్దామని నేనైతే పరవన్నం అయితే చేశానండి. అది మీకు కూడా పరిచయం చేయాలి కదా, ప్రతిరోజు నేను మీకు చెప్తున్నాను కాబట్టి ఈరోజు కూడా మీకు పరవన్నం ఎలా చేయాలో సింప్లీగా అయితే చెప్తానండి, టేస్టీగా కూడా చెప్పేస్తాను రండి. ఫస్ట్గా అయితే నేను ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాసు బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, ఒక ప్యాకెట్ పాలు, ఇలాచి, మన జీఆర్బీ నెయ్యి కూడా వాడుకుందామండి. ఈ ఐటమ్స్ అయితే సరిపోతాయి. నేను ఫస్ట్గా అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసుకున్నానండి. అందులో మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్ వేసేసుకుందాము. ఈ రైస్ని బాగా కడిగి పెట్టేశానండి. ఆ రైస్లో మనము కొంచెం నెయ్యి అండి, అంటే మనకి రైస్ తగ్గట్టుగా నెయ్యి వేసుకుని బాగా స్పూన్తో కలిపేసి పక్కనైతే పెట్టుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్గా ఒక గిన్నె తీసుకుని అందులో మనం ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నాం కదా, ఆ పాలు మొత్తం కూడా గిన్నెలో వేసేసుకుందాము. దానితో పాటు ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకోండి. పాలు అయితే మనకి దగ్గరికి మరుగుతున్నాయండి. మరిగే టైంలో మనమైతే రైసు నెయ్యి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాము. ఈ బియ్యంలో నెయ్యి ఇలా కలుపుకోవడం వల్ల మనకి పరవన్నం అనేది చాలా రుచిగా ఉంటుందండి. అందుకని చెప్పి ఎప్పుడు అలానే చేస్తూ ఉంటాను నేనైతే. రైస్ అంతా వేసిన తర్వాత మనకి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. చూసారుగా, రైస్ అయితే చాలా చక్కగా అయితే ఉడికిపోయిందండి. మనకి రైస్ అయితే పూర్తిగా ఉడికే వరకు కూడా వెయిట్ చేయండి. బాగా ఉడికిన తర్వాత బెల్లం కూడా యాడ్ చేసుకోండి. బెల్లం కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోండి. బెల్లం వేసిన తర్వాత ఎక్కువగా స్టవ్ మీద అయితే ఉంచొద్దండి, ఎందుకంటే పాలు విరిగిపోతాయి. అందుకని చెప్పి బెల్లం వేసిన తర్వాత జస్ట్ బెల్లం కరిగే వరకు ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. బెల్లం అయితే మొత్తం కరిగిపోయిందండి. చూసారు కదా, బాగా కరిగిపోయి రైస్ కూడా బెల్లం అంతా చాలా బాగా పట్టేసింది. మనకి బాగా ఉడికిందండి రైస్ అయితే. లాస్ట్గా ఇలాచీ కూడా వేసేసుకుందాము. పైన ఇలాచీ కూడా జస్ట్ ఇలా చిన్నది చిదగొట్టి వేసుకోండి. ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఆ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న కిస్మిస్, జీడిపప్పు దోరగా వేయించుకుందాం. ఇవి నేతిలో బాగా వేగాలండి.
మనం పరవన్నంలో వేడి వేడి పరవన్నంలో అయితే మనమైతే వేసేసుకుందాము. ఈ నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. పరవన్నంకి ఖచ్చితంగా నెయ్యి అనేది ఉండాలి. మనము రోజులాగే అమ్మవారికి కొంచెము అట్టేసర రైస్, మనం చేసే నైవేద్యాలు తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలతో మనమైతే అమ్మవారికి సమర్పించాలి. ఈరోజు ఐదవ రోజు శ్రీ మహాచండీదేవికి పరవన్నం అయితే నేను నైవేద్యంగా అయితే సమర్పిస్తున్నానండి. పైన లైట్గా కొంచెం నెయ్యి వేసుకుని చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకుని అమ్మవారికి అయితే మనం సమర్పిద్దాం రండి. చూసారు కదండి, ఈ రోజైతే నేను శ్రీ మహాచండీదేవికి నేనైతే పరవన్నము ఈ విధంగా అయితే నైవేద్యంగా సమర్పించాను. మీరు కూడా ఏ నైవేద్యం సమర్పించారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి సింప్లీ సింప్లీ ప్రసాదాల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.